జరిగిన సంఘటన ఇది. Ultimately police will give a report. So ఇది.
గతంలో ఏరియల్ సర్వే చేయకపోవడంతో SLBC ప్రాంతంలో ప్రమాదాలు జరిగాయని మంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇటీవల ఏరియల్ సర్వే ద్వారా టన్నెల్ తవ్వేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను అమలు చేస్తామన్నారు. సహాయ చర్యలు, భద్రతా ప్రమాణాలు బలోపేతం చేసి పనులను పునరుద్ధరించినట్టు తెలిపారు.
ఎక్కడున్నాయి, మట్టి ఎక్కడుంది, నీళ్ళు ఎక్కడుంది, ఏమైనా ఖనిజ సంపద ఉన్నదా ఏందనేది మొత్తం డీటెయిల్ ఇస్తుంది. ఇప్పుడు మనకేందంటే ఎక్కడ ఏముంది, ఎక్కడ లూజ్ సాయిల్ ఉంది. ఇప్పుడు మన ప్రమాదం జరగడానికి కారణం ఏంది, ఒక దగ్గర కంప్లీట్గా లూజ్ ఉండి నీళ్ళు ఉండి బురద ఉండడం వల్ల మనం బోర్ చేయంగానే కింద మట్టి తీయంగానే అది మొత్తం కూలిపోయింది. దాంతో టన్నెల్ బోర్ మిషన్ పాడవడమే కాకుండా 8 ప్రాణాలు పోయినాయి. ఇప్పుడు ఎవ్రీ 2.5 మీటర్స్లో ఏమేమి ఉన్నదో కంప్లీట్గా ఇది డేటా ఇస్తుంది. ఈ అనాలిసిస్ చేసుకొని ఆ పరిస్థితులను బట్టి టన్నెల్ తవ్వేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుంటారు. అందుకోసమే ఇప్పుడు ఇది సర్వే చేస్తున్నాం. మేజర్గా ఈ సర్వే ఏంటంటే ఏరియల్ నుంచి సర్వే చేస్తే.